హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టుస్కోండ్ స్టోర్ సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాము ఈ రోజు ల్యాగ్ లేకుండా లవ్లీ కలెక్షన్ తో ముందుకు వచ్చేస్తున్నాను సో మంచి స్పెషల్ వెరైటీస్ సో చాలా మంది అడుగుతున్నారు కొంచెం బిగ్ సైజ్ లో కావాలి తక్కువ ప్రైస్ లో కావాలి ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్న స్పెషల్ కలెక్షన్ బిగ్ సైజ్ అంతేకాకుండా టూ పీ సెట్స్ లో ఒక స్పెషల్ అద్భుతాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను అంతేకాకుండా చాలా మంది అడుగుతున్నారు హాఫ్ అండ్స్ లో కావాలి మంచి వెరైటీ కావాలని సో ఈ రోజు వీడియో అయితే మీకు మంచి ఫుల్ మీల్స్ లాగా చాలా స్పెషల్ గా ఉంటుంది సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు గుంటూరు లో ఉంటుందండి మన స్టోర్ సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ మన స్టోర్ అడ్రస్ గుంటూరు సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం కూడా కంప్లీట్గా టాప్ సెక్షన్ ఉంటుంది సో ఈజీగా ఉంటుందండి మన స్టోర్ అడ్రస్ గూగుల్లో కూడా సర్చ్ చేయొచ్చు చక్కగా గూగుల్ ఓపెన్ చేసి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని కొట్టంగానే మన స్టోర్ అడ్రస్ వచ్చేస్తుంది చక్కగా లైవ్ లొకేషన్ కూడా వస్తుంది తీసుకొని చక్కగా ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా విజిట్ చేయండి సో ఈ రోజు అయితే వెళ్ళిపోదాం మన ఆ సూపర్ కలెక్షన్లోకి అయితే చాలా మంది అడుగుతున్నారు మంది అడుగుతున్నారు కొంచెం బిగ్ సైజ్ లో కావాలన్నా కొంచెం మా దగ్గర ఇంటి దగ్గర ఇప్పుడే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాం లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసాము మాకు బిగ్ సైజ్ లో దొరకట్లేదు రీజనబుల్ ప్రైస్ లో అస్సలు దొరకట్లేదు సో వీటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం చెప్తాను చూడండి బిగ్ సైజ్ త్రిపుల్ ఎక్సల్ సైజ్ ఉంటుందండి పక్కా త్రిపుల్ ఎక్సల్ సైజ్ ఉంటుంది ఫుల్ హెవీ రేయాల్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి దీంతో కలిసి మ్యాచ్ సో చూడండి మంచి హెవీ రేయాల్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి బిగ్ సైజ్లో వస్తుంది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి సో దీంట్లో వచ్చేసరికి మీకు నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంటుంది సో నాలుగు రంగుల కాంబినేషన్ అయితే ఇప్పుడు చూపించేస్తాం మీకు ఇది ఫస్ట్ డిజైన్ దీంట్లో దగ్గర దగ్గరగా ట్వంటీ డిజైన్స్ పైన అవైలబుల్ ఉంది స్టాక్ వచ్చేసరికి ఈ రోజు అయితే మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్లో వీడియో అయితే షేర్ చేస్తాయి ఇది ఫస్ట్ డిజైన్ ఈరోజు నేను మీకు అందిస్తున్న బిగ్గెస్ట్ ఆఫర్ ప్రైస్ బిగ్ సైజ్ త్రిబుల్ లో జస్ట్ వన్ వన్ నైన్ రూపీస్ మాత్రమే కేవలం నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే ఇది ఛాన్స్ కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ డోంట్ మిస్ ఇట్ అనమాట నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాము చూడండి సెకండ్ డిజైన్ సరే పక్క పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది అనమాట బిగ్ సైజ్ లో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ కూడా మనం అయితే ఒకసారి వాచ్ చేద్దాం ఒకసారి దీంట్లో కలర్స్ ఇవ్వండి అమ్మా ఓపెన్ చేసి సో నాలుగు రంగుల కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ వన్ వన్ నైన్ రూపీస్ మాత్రమే సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్స్ మిస్ అవ్వకుండా డైలీ మన అప్డేట్ మీకు కావాలి అనుకుంటే మాత్రం చక్కగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి సురత్ బాంబు డిస్కో స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ నెక్స్ట్ అలాగే మీరు చూస్తున్న ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోపోతే తొందరగా చేసుకోండి లేదంటే మంచి మంచి ఐటమ్స్ అయితే మిస్ అయిపోతారు నెక్స్ట్ బిగ్ సైజ్ లో త్రిపుల్ ఎక్సెల్ లో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూసేద్దాము ప్రతి దాంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్ వస్తుందండి సెట్ వైజ్ తీసుకోవాలి ప్రతి ఐటమ్ కూడా చూడండి ఇట్లా సెట్కి నాలుగు వస్తే ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి దయచేసి మళ్ళీ దాంట్లో రెండు ఇస్తారా ఒకటి ఇస్తారా అని దయచేసి అడగదు ఇది కంప్లీట్గా హోల్సేల్ స్టోర్ ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాల్సిందే నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం సరే చాలా స్పెషల్గా ఉంది డిజైన్ అన్ని లేటెస్ట్ డిజైన్స్ అన్ని లేటెస్ట్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా సో దీంట్లో కూడా రా నాలుగు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్గా ఉంది చూడండి సో బిగ్గెస్ట్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా జస్ట్ నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే చాలా మంది అడుగుతారు టాప్స్ గ్యారంటీ ఉంటుందా ఫుల్ గ్యారంటీ ఉంటుంది ఈరోజు నేను చెప్తున్నాను పిచ్చి పిచ్చిగా అమ్మేసేయండి మంచి మంచి లాభాలకి సూపర్గా ఉంటుంది నో రిమార్క్ అనమాట ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి మన సూరత్ బాంబుడి స్కొస్టు నుంచి ఏది తీసుకెళ్ళినా కూడా అంతే హ్యాపీగా అంతే సూపర్గా అమ్మేసేయండి నెక్స్ట్ ఇప్పుడు మనం హాఫ్ హ్యాండ్స్ సో చాలామంది అడుగుతున్నారు హాఫ్ హ్యాండ్స్ ఐటమ్ హెవీ క్వాలిటీలో కావాలి ఇంటి దగ్గర కాలేజెస్ కానీ హాస్టల్స్ కానీ చాలామంది పిల్లలు చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు మాకు హాఫ్ లో కావాలి అన్నారు సో చూడండి హాఫ్ హ్యాండ్స్ ఐటమ్ ఒక పాకెట్ చూడండి ఎంత ఉందా చాలా హెవీ పాకెట్ ఉంది చాలా స్పెషల్ పాకెట్ ఉంది సో దీంట్లో వచ్చేసరికి మీకు బెస్ట్ క్వాలిటీ తేడం కోసం అని ఇన్ని రోజులు ఆగాను అనమాట సో హాఫ్ హ్యాండ్స్లో ఈరోజు మీకు లవ్లీ స్పెషల్ వెరైటీ వస్తుంది సో చూడండి మంచి హెవీ వర్క్ అనమాట మొత్తం కూడా సూపర్గా ఉంటుంది అన్న హాఫ్ హ్యాండ్స్ అంటే మరి హ్యాండ్స్ రావా ఖచ్చితంగా వస్తే లోపల ఉంటాయి సో నాతో పాటు మీరు కూడా చూసేయండి హాఫ్ హ్యాండ్స్ అంటే హ్యాండ్స్ లోపలిస్తాడనమాట సో ఖచ్చితంగా సరిపోతాయి మళ్ళీ సరిపోతాయా అని డౌట్లు అడగద్దు సరిపోతాయా అని మెసేజ్లు పెట్టద్దు ఖచ్చితంగా సరిపోతుంది టాప్ తయారు చేసినట్టు దాని తగ్గ హ్యాండ్స్ కూడా తయారు చేస్తాడు లేకపోతే ఇద్దరికీ ఇబ్బంది అవుతుంది మీకు మాకు తయారు చేసిన అందరికీ ఇబ్బంది అవుతుంది సో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉంటుంది ఒక మంచి బ్రాండెడ్ నుంచి సో ఇప్పుడైతే ఫుల్ డిమాండ్ తో నడుస్తుంది స్పెషల్ కలెక్షన్ నాలుగు రంగుల కాంబినేషన్ అయితే ఉంది దీంట్లో వస్తే గ్రీను నావీ బ్లూ పింక్ వైలెట్ కలర్ సో నాలుగు రంగుల కాంబినేషన్ లో ఉంది ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇచ్చేస్తున్నాను జస్ట్ టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇది హెవీ ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంటుంది దాన్ని బట్టి ఇది టూ థర్టీ నైన్ ఉంటుంది ఓకేనా సో తక్కువ రేట్ లో కూడా ఉంటే మన దగ్గర కూడా ఉంటే ఎయిటీ రూపీస్ నుంచి కూడా మన దగ్గర టాప్స్ ఉంటాయి సో ఈ రోజు అయితే మీకు ది బెస్ట్ క్వాలిటీ అనేది షేర్ చేస్తున్నాం ఓకేనా దీంట్లోనే నెక్స్ట్ మోడల్ ఐటమ్ ఉంది చూడండి ఇది కూడా సరే ఎంత స్పెషల్ డిజైన్ ఉందో మంచిగా ప్యారెట్స్ డిజైన్ మంచిగా అంత కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనమాట ఇది విత్ లైనింగ్తో వస్తుంది విత్ పాకెట్తో వస్తుంది విత్ లైనింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ కలర్స్ కాంబినేషన్ నాలుగు రంగుల కాంబినేషన్ ఉంటుంది జస్ట్ టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇంకా సూపర్గా ఉంది చూడండి సో ఇవన్నీ ఎక్సల్ సైజ్లో అవైలబుల్ ఉందండి మొత్తం కూడా మొత్తం కూడా హెవీ స్పెషల్ వర్క్ విత్ లైనింగ్తో పాకెట్తో చాలా చాలా సూపర్ ఐటమ్ కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి పింక్ ఉంది నావి బ్లూ ఉంది వైన్ ఉంది జస్ట్ టూ థర్టీ అండ్ ఇది హెవీ క్వాలిటీ ఓకేనా సో ఈ రోజు ఇప్పుడు మీకు దొరికింది ఒక స్పెషల్ ఐటమ్ అంటే టూ పీస్ సెట్స్ లో నెక్స్ట్ మరొక రెవల్యూషన్ అనమాట చాలా స్పెషల్ గా ఉంటుంది యాక్చువల్ గా దీంట్లో డిజైన్ సెలెక్షన్ బట్టి కూడా కాస్ట్ అనేది కొంచెం వేరియేషన్ వస్తుంది సో ఎందుకంటే వాడు పంపించిన డిజైన్స్ మనం తీసుకోవాలనుకుంటే మాత్రం వాడు ఒక ప్రైస్ చెప్తున్నాడు లేదు సెలెక్టెడ్గా మనకి పర్టిక్యులర్గా ఫలానా డిజైన్సే కావాలనుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది ఏం పర్వాలేదు కానీ సెలెక్టెడ్ డిజైన్సే కావాలి ఎందుకంటే కస్టమర్స్ మన దగ్గర నుంచి తీసుకెళ్లే కస్టమర్స్ మీకు మీ బిజినెస్లో ఎటువంటి చిన్న మైనస్ కూడా జరగకూడదు మీరు అలా తీసుకెళ్ళిపోతే ఇలా అమ్మేస్ సో అట్లాంటి స్పెషల్ కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నాను సో అట్లాంటి స్పెషల్ కలెక్షన్ మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను సో మంచి బ్యూటిఫుల్ వెరైటీ అనమాట ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చూడండి మొత్తం మొత్తం కూడా స్పెషల్ వర్క్ అనమాట సో ఇది టూ పీస్ సెట్స్ అనమాట చూడండి ప్యాంటు కూడా మంచి హెవీ క్వాలిటీ చూసారా మొత్తం ఎక్సెల్ సైజ్ అంత ఫ్రీ సైజ్ లాగా ఉందో చూడండి సో మంచి స్పెషల్ వెరైటీ అనమాట ఇది నైరా కట్తో వస్తుంది మళ్ళీ చూడండి నైరా కట్తో వస్తుంది చాలా స్పెషల్గా ఉంటుంది ఏడమొచ్చరికి నాలుగు రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉందండి టమాటా పింకు గ్రీను నావి బ్లూ సో నాలుగు రంగుల కాంబినేషన్ అవైలబుల్ ఉంది ఈరోజు మీకు దొరికింది ఆఫర్ ప్రైస్ టూ ఫార్టీ ఫైవ్ యాక్చువల్గా దీనికి ప్రైస్ హై ఉంది ఇది కొంచెం హెవీ వస్తుంది క్వాలిటీ కానీ ఈ రోజు నేను మీకు అందిస్తున్న జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది అట్లాగే డిజైన్స్ కూడా చాలా సెలెక్టెడ్ గా ఉంటుంది డోంట్ మిస్ ఇట్ ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం ఈ రోజు మన సురత్ బాబు డిస్కౌంట్ నుంచి మీకోసం లక్కీ ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా జస్ట్ రెండు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే నెక్స్ట్ మరొక ఐటమ్ ఏమిటంటే ఒక కలెక్షన్ సో ఈ రోజు టూ పీసెస్ లో మీకు చెప్పే కదా మంచి అద్భుతాలు చూపిస్తానని చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్పెషల్ హెవీ వరకు నైరా కట్ తో వస్తుంది ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్సల్ సైజ్ తో ఉంటుంది ఎల్ సైజ్ వాళ్ళకి ఎక్సల్ సైజ్ వాళ్ళకి ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి సో దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్ చూద్దాము మంచి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ రోజు మాత్రం మీకు మంచి సూపర్ ప్రైస్ లో దొరుకుతుంది చూడండి కలర్ గ్రీన్ కలర్ బ్లాక్ కలర్ బ్లూ కలర్ జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్ ఇవన్నీ కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఇవన్నీ మీకు తెలుసు టూ సిక్స్టీ టూ సెవెంటీ ఆ ప్రైస్ లో మీరు పర్చేజ్ చేసి ఉంటారు ఈ రోజు మీకు దొరికింది మంచి సూపర్ ఆఫర్ ప్రైస్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే నెక్స్ట్ మరొక డిజిటల్ చూడండి డిజిటల్ స్పెషల్ ఫ్రాక్ అనమాట మంచి స్పెషల్ గా డీర్స్ మంచి స్పెషల్ ఐటమ్ డిజిటల్ ఫ్రాక్స్ చెప్పా కదా డిజైన్స్ సెలెక్షన్ చాలా మంచి వెరైటీస్ అయితే మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను మన సూరత్ బాంబా డిస్కౌంట్ స్టోర్ నుంచి నెక్స్ట్ రీసేలర్స్ కి ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి మంచి లాభాలు రావడం ఉద్దేశంతో మంచి వెరైటీ మీ ముందుకైతే కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ గా ఉందండి ఎల్లో కలర్ వైలెట్ కలర్ గ్రే కలర్ నెక్స్ట్ గ్రీన్ కలర్ జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ డోంట్ మిస్ ఇట్ ఇంతే కాకుండా మన దగ్గర కేటలాగ్ వెరైటీస్ పట్టు వెరైటీస్ ఫ్యాన్సీ వెరైటీస్ శారీస్ లో కూడా కొత్త కొత్త వెరైటీస్ ఫుల్ అయితే ఫుల్ రీస్టాక్ అయిపోయింది సో తొందరగా స్టోర్ అయితే విధించండి అంతేకాకుండా చూడండి ఎయిటీ రూపీస్ టాప్స్ టాప్స్ మొత్తం రకరకాల వెరైటీస్ టూ సెట్స్ త్రీ సెట్స్ నెక్స్ట్ అలాగే బ్యాగ్ ఐటమ్స్ నైట్ డ్రెస్సెస్ సో చూడండి బ్యాగ్ ఐటమ్స్ టూ సెట్స్ త్రీ సెట్స్ వెస్టర్న్స్ అలాగే పట్టు ఐటమ్స్ నెక్స్ట్ అంతేకాకుండా మీకోసం ఇంకా బిగ్ సైజెస్ లో అంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ లో ఇంకా చాలా వెరైటీ అయితే మీకు అయితే తీసుకొచ్చేస్తున్నాను సో ఇవన్నీ కూడా మీకోసం హండ్రెడ్ వన్ టెన్ వన్ ట్వంటీ పట్టు బ్యాగ్స్ మొత్తం ఏదైతే పార్టీ వేర్ స్పెషల్ స్ట్రెక్షన్ ఉంది ఉంది వేర్ కి అట్లాగే ఆఫర్ ఐటమ్ కూడా ఉంది ఇవన్నీ కూడా మీరు చక్కగా చూడాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేసేసేయండి సూరత్ బాంబే డిస్మ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ ఇక్కడ ఈ స్టోర్ లో మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటా ప్రతి ఐటమ్ ఉంటుంది ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తద్దు పరిగెత్తారీస్ కో దగ్గరికి డ్రెస్సులు ఒక దగ్గరికి నైటీస్ ఒక దగ్గరికి మళ్ళీ టవల్స్ వింగిల్స్ కో దగ్గరికి నెక్స్ట్ నైటీలు వెస్టర్న్ వేర్ ఒక దగ్గరికి ఇట్లా అవసరం లేదు ప్రతి ఐటమ్ కూడా మన స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది సో తప్పకుండా నమ్మకంతో ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి నెక్స్ట్ టూ లో ఇంకా ఏం వెరైటీ రెడీగా ఓపెన్ చేస్తున్నాను చూసారా డిజైన్ సెలెక్షన్ నేనేం చెప్పాను డిజైన్స్ సెలెక్షన్స్ మాత్రం టాప్ లెవెల్లో ఉంది సో డోంట్ మిస్ ఇట్ అనమాట నెక్స్ట్ బంద్ ప్యాంట్ చాలా అంటే చాలా స్పెషల్ వెరైటీ ఇవన్నీ కూడా ఈరోజు మీకు ఆఫర్ ప్రైస్ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్లో మాత్రమే నెక్స్ట్ అన్న మొత్తం కొంచెం డౌట్ మ్యాచింగ్ వస్తుంది కొంచెం ఫ్యాన్సీ మ్యాచింగ్ కావాలని ఎదురు చూస్తున్నారు కదా సో ఫ్యాన్సీ మ్యాచింగ్ సో డెస్టీ మ్యాచింగ్ అంటారు చాలా స్పెషల్గా ఉంటుంది డెస్టీ మ్యాచింగ్ వచ్చేసరికి సో ప్యాంట్ కూడా ఇలా వస్తుంది ప్యాంట్ కూడా సో దీంట్లో కూడా ఈ కాంబినేషన్స్ అయితే క్రాక్ ఉంటుంది సో కొన్ని వందల టాప్స్ మీ దగ్గర ఉన్నా కూడా ఈ కలర్స్ అసలు కలవవు అలాంటి స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్ ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్లో మాత్రమే సో ఇది మంచి వెరైటీ అస్సలు మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ ఇంకా పార్సెల్స్ కూడా చాలా ఉన్నాయి ఓపెన్ చేయాల్సిన సో తొందరగా ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయడానికి రెడీగా ఉండండి ఎందుకంటే ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ వెరైటీస్ అయితే మీ ముందు ఉన్నాయి త్రీ సెట్స్ కూడా జస్ట్ వన్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది ఒకవేళ చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియోస్ వీడియో నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను అంతకుంటున్నా మరి చేస్తున్నాను చీర జాకెట్ వస్తుందండి మంచి క్వాలిటీ వస్తుంది ఐటమ్ అయితే సో ఫస్ట్ అయితే బ్లౌజ్ సో మీరు చూస్తున్నారు బ్లౌజ్ నెక్స్ట్ శారీ అంతా కూడా శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఎన్ని కూడా చీరా జాకెట్ మొత్తం శారీ అంతా కూడా చీరా జాకెట్ తో వస్తుంది చాలా స్పెషల్ గా ఉంటుంది డిజైన్స్ కూడా సూపర్ గా ఉంటుంది పళ్ళు కూడా ఉంటుంది ఈ ఐటెం మీరు గనక కావాలి అనుకుంటే ఎంత తొందరగా స్టోర్ విజిట్ చేస్తే అంత మంచిది ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు కేవలం నూట ముప్పై తొమ్మిది రూపాయలు బిల్లు మాత్రం మీకు నూట నలభై రూపాయలు అని రాస్తాము ఖచ్చితంగా ఓకేనా సో దీంట్లో ముప్పై చీరలు అండి చాలా డిజైన్స్ ఉన్నాయి అన్ని డిజైన్స్ చూపిస్తా మినిమం ముప్పై చీరలు తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న క్రేజీ ఆఫర్ కేవలం నూట ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే లేదండి ఒక ఇరవై చాలు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నూట నలభై ఐదు రూపాయలు పడుతుంది దయచేసి పది అడగద్దు దయచేసి పది అడగద్దు పది అనేది మేము పార్సిల్ చేయము మినిమం ట్వంటీ శారీస్ నూట నలభై ఐదు రూపాయలు పడుతుంది మినిమం థర్టీ శారీస్ నూట నలభై నూట నలభై రూపాయలు పడుతుంది ఓకేనా సో ఈ రోజు డిజైన్స్ చూద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ ఇది ఫస్ట్ డిజైన్ దీంట్లో ఉన్న కలర్ మ్యాచింగ్ ఇదేగా చూడండి దీంట్లో ఉన్న కలర్ గ్రీన్ ఓపెన్ చేసే కదా చూడండి మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట చాలా సూపర్గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ ఇది ఫస్ట్ డిజైన్ సో నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను చూడండి వావ్ చూసారా లేటెస్ట్ డిజైన్స్ అనమాట అన్ని మళ్ళీ కూడా అన్ని స్పెషల్ డిజైన్స్ సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి పళ్ళు మస్తు ఉంటుంది నెక్స్ట్ లెవెల్లో ఉంటే డిజైన్స్ అన్ని కూడా సూపర్ ఫ్యాబ్రిక్ సూపర్ ఐటమ్ అనమాట సో మొత్తం కూడా స్పెషల్ ఐటమ్ చూసారా బ్లౌజ్ సో ఈ ఐటెంలో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూడండి ఈ ఐటెంలో కలర్స్ మ్యాచింగ్ ఇవ్వండి ఈ ఐటమ్ లో కలర్స్ మ్యాచింగ్ సో బ్లూ ఉంది పింక్ ఉంది గ్రీన్ ఉంది గంధం ఉంది చూడండి కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది మస్తు ఐటమ్ అనమాట జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నూట ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే డోంట్ మిస్ ఇట్ ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవచ్చు ఈ సోరత్ స్పెషల్ ఐటమ్ మాత్రం చాలా డిజైన్స్ ఆర్డర్ పెట్టాము చాలా స్లోగా వస్తుంది కానీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే అంత తొందరగా స్టోర్ కూడా విజిట్ చేయండి బావు చిన్న చిన్న పూల డిజైన్ ఇది కూడా మస్తు ఉంటుంది సో ఇవన్నీ కూడా ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పాం కదా చూడండి డిజైన్స్ అన్ని కూడా స్పెషల్ డిజైన్స్ అనమాట మొత్తం కూడా నెక్స్ట్ పళ్ళు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మీరు ఇంటి దగ్గర ఇప్పుడు దసరా కూడా వస్తుంది చాలా మంది పెట్టుబడి శారీస్ అని అడుగుతారు ఎవరికైనా పెట్టడానికి కానీ అమ్మవారికి కానీ కానీ అమ్మడానికి ఒక రెండు వందలు రెండు వందల యాఫీలో చాలా మంది ఐటమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు సో మీకు కావాల్సినప్పుడు ఈ ఐటెం దొరకదండి మనకి కావాల్సినప్పుడు మాత్రమే మీకు కావాల్సినప్పుడు ఈ ఐటమ్ ఈ ప్రైస్ లో దొరకాలంటే దొరకదు స్టాక్ ఎప్పుడైతే అవైలబిలిటీ ఉంటుందో అప్పుడే తొందరగా కొనుక్కొని పక్కన పెట్టుకోండి చాలా స్పెషల్ గా ఉంటుంది దీంట్లో కలర్స్ మ్యాచ్ంగ్ చూద్దాం బాబు సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఉందండి దీంట్లో పింక్ ఉంది గ్రీన్ ఉంది రెడ్ ఉంది బ్లూ ఉంది వైలెట్ ఉంది మొత్తం స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ చెప్పేశాను నెక్స్ట్ డిజైన్ చూద్దాం బాగు ఇది కొంచెం హెవీ మొత్తం అందారం లాగా స్పెషల్ గా ఉంది అనమాట ఈ ఐటమ్ వస్తుంది సో ఇవన్నీ కూడా ఈ రోజు మంచి స్పెషల్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను సో దీంట్లో కూడా కలర్స్ కాంబినేషన్ అయితే చూపిస్తాం మీకు మొత్తం నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది అనమాట ఇవన్నీ కూడా జస్ట్ వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మళ్ళీ ఫొటోస్ పెట్టండి మళ్ళీ వీడియో కాల్లో చూపించిన అడగద్దు అన్ని వివరంగా క్లియర్గా నిదానంగా చూపిస్తున్నాను చూసుకోండి ఒకటి రెండు సార్లు చూసుకోండి మీరు స్కిప్ కొట్టద్దు నిదానంగా ఇదేనా చూడండి దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ చూడండి దీంట్లో ఉన్న ఎట్లా వస్తాయి అంటే మీకు ఒకటి చూపిస్తా చూడండి శాంపుల్కి ఒక సెట్లో ఎన్నో వస్తాయి అంటే ఇవ్వండి ఇట్లా ఒక సెట్లో ఇట్లా వస్తాయి అనమాట చూడండి ఒక సెట్లో ఇట్లా కలర్స్ ఇట్లా వస్తాయి అనమాట సెట్లో సో మస్తు ఉంటుంది అనమాట వచ్చేసరికి చాలా బాగుంటుంది అమ్మా మరి ముప్పై శారీస్ ఏం పంపిస్తావు అన్న డౌట్ వచ్చింది కదా సో మరి ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా అంటే అన్ని డిజైన్స్ మిక్స్ చేసి పంపిస్తా కంగారు పడద్దు ఓకేనా ఓకే ఇట్లా కట్ట కట్ట పంపించేయండి మీరు ముప్పై శారీస్ కావాలి అని అనగాలి సో అన్ని డిజైన్స్ లో అదొక బండిలు అదొక బండిలు అదొక బండలు అన్ని డిజైన్స్ మిక్స్ అయ్యేలాగా నేను చూసి పంపిస్తాను చూడండి నెక్స్ట్ నెక్స్ట్ శారీ సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్ అనమాట మొత్తం కూడా స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా జస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను డోంట్ మిస్ ఇట్ మళ్ళీ చెప్తున్నా మీకు కావాల్సినప్పుడు దొరకదు దొరికినప్పుడు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ తీసుకోవాలి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఇదేనా దీంట్లో కలర్స్ మ్యాచింగ్ దీంట్లో కలర్స్ మ్యాచ్ బావు ఇది ఇంకా సూపర్గా ఉంది కలర్స్ మ్యాచింగ్ చూసారా మస్తు కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉందో మంచి కలర్స్ మ్యాచింగ్ ఈసారి మాత్రం డిజైన్స్ మాత్రం అద్దర కొట్టేశాడండి చాలా స్పెషల్గా కొట్టాడు బావు చూడండి మొత్తం ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది ఈ డిజైన్స్ ఒకదాని మించి ఒకటి డిజైన్స్ చూసారా డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పే కదా డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి అట్లాగే పట్టు శారీస్ మీద కూడా ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఉంది అస్సలు మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ క్యాక్ మీద కూడా సూపర్ ఆఫర్ అయితే నడుస్తుంది మన స్టోర్ లో నెక్స్ట్ టాప్స్ అయితే ఈ రోజు టాప్స్ వీడియో ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది సో నెక్స్ట్ ఈ వీడియో రిలీజ్ అవుతుంది టాప్స్ కావాలంటే మాత్రం ఒక మంచి స్పెషల్ వీడియో రిలీజ్ చేశాను టాప్స్ కూడా చూడండి అన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మాత్రం మన సురక్ బాబు డిస్కోస్టమ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే చూడండి మస్తు కలర్స్ మ్యాచింగ్ దీంట్లో నెక్స్ట్ సరే ఎట్లా ఉందా కలర్స్ మ్యాచింగ్ మంచి కలర్ మ్యాచింగ్ అనమాట అస్సలు మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ డిజైన్ చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి వా చూడండి మరొక స్పెషల్ డిజైన్ చాలా స్పెషల్ అనమాట డిజైన్స్ కూడా సూపర్గా ఉంటాయి అనమాట ఇది నెక్స్ట్ డిజైన్ ఇది నెక్స్ట్ డిజైన్ ఇంకేం డిజైన్ ఉంది ఈ డిజైన్ మనం ఆల్రెడీ షేర్ చేస్తాం చిన్న పూలు చూపించాము ఇది ఒక డిజైన్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ సో చూసారు కదా ఈ పాటిగా మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది ఇక ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం లేదు జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు ఇస్తున్నాను వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఛాలెంజింగ్ స్పెషల్ సూరత్ స్పెషల్ ఐటమ్ మీ ముందుకైతే తీసుకొచ్చింది సో డోంట్ మిస్ ఇట్ ఈ ఆఫర్ మాత్రం ఈ వెరైటీ మాత్రం మిస్ చేసుకోవద్దు తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి బిజినెస్ చేసే వాళ్ళైతే నెక్స్ట్ లెవెల్లో ఉంటే మా దగ్గర ఐటమ్స్ అన్ని కూడా మార్కెట్తో ఎక్కడ సంబంధం లేకుండా డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ వెరైటీస్ ఖచ్చితంగా మీకు అయితే దొరుకుతాయి నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తే వీడియో నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని లైక్ చేయండి నెక్స్ట్ మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందు అంతవరకు అంతవరకుంట మరి జయ హింద్